ఈరోజు మనం ఈ వీడియోలో ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకి పూర్వం రిక్రూట్ అయ్యి లేదా నోటిఫై చేయబడి ప్రస్తుతం సిపిఎస్ ఎంప్లాయీస్గా కొనసాగుతున్న ఉద్యోగుల యొక్క నోటిఫికేషన్ వివరాలను మనం నిధి పేరోల్ సైట్లో ఏ విధంగా ఎంటర్ చేయాలో చూద్దాం మనం. దీనికి గాను మనం ముందుగా Nidhi dot Nidhi dot A P C F S S dot ఇన్లోకి login అవ్వాలి. డీడీఓ గారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయినట్టయితే మనకి ఈ విధంగా లాగిన్లోకి వెళ్తాం. మనం లాగిన్లో చూసినట్టయితే మనకి మాస్టర్ డేటా ఉంటుంది ఇక్కడ, అలాగే హెచ్ఆర్ పేరోల్ ఉంటుంది. ఇక్కడ మాస్టర్ డేటాలో మనం కిందకి స్క్రోల్ చేసి చూసినట్టయితే మనకి ఇక్కడ C P S employees recruitment notification entry అని మనకి ఇక్కడ ఒక ఆ ట్యాబ్ కనిపిస్తుంది. మనం ఇక్కడ మాస్టర్ డేటాలో సిపిఎస్ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ డేటా అనేది మనకు కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ సిపిఎస్ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ అంటే మనకి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు పూర్వం నోటిఫికేషన్ వచ్చి ప్రస్తుతం వాళ్ళు సిపిఎస్లో సిపిఎస్లో కొనసాగుతూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో కాకుండా ఉంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. దానికి గాను మనం ఇక్కడ C P S employees recruitment notification ఎంట్రీపై click చేసి చూసినట్టయితే మనకి ఈ విధంగా మనకి డీడీఓ కోడ్ వస్తుంది. డీడీఓ కోడ్ ఎంటర్ చేసి మనం గెట్ డేటాపై క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కనిపిస్తాయి. మనకి ఈ ఇన్స్ట్రక్షన్స్లో సిపిఎస్ ఎంప్లాయీస్ని ఏ విధంగా ఎంటర్ చేయాలి, మనం ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలని అనే వివరాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్టయితే మనకి ఆ యొక్క డీడీఓ గారి పరిధిలో ఉండే సిపిఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ మనకు కనిపిస్తారు. మనకి ఎవరైతే మనకి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు పూర్వం నోటిఫికేషన్ వచ్చి తర్వాత తదనంతరం మనం ఎక్కడైతే రిక్రూట్ అయ్యారో వాళ్ళు, లేదా ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకి పూర్వం రిక్రూట్ అయ్యి సిపిఎస్లో కొనసాగుతూ ఉంటే కనుక వాళ్ళ యొక్క డీటెయిల్స్ని మనం ఇక్కడ ఇవ్వాలి. మనం దీనికి గాను మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఎవరైతే ఎంప్లాయ్ ఉన్నారో మనకి ఆ ఎంప్లాయ్ పేరు ఉంటుంది ఇక్కడ, designation, employee I D, C F M S I D, date of birth, date of joining, date of retirement ఇవి ఉంటుంది మనకి. అలాగే pay scale group, pay band, pay I D ఇవి మనకి ఇచ్చే డీటెయిల్. ఇక్కడ చూసినట్టయితే పైన హెడ్లో చూసినట్టయితే is recruitment notification issued prior to to one nine two thousand four but appointed made on or after one nine two thousand four yes or no. Yes or no అని మనం ఇక్కడ చూసుకోవాలి. మనం చూసిన తర్వాత వాళ్ళ యొక్క అపాయింట్ డేట్, వాళ్ళ యొక్క నోటిఫికేషన్ డేట్ని మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఏ ఎంప్లాయీకి అయితే మనకి ఉన్నట్టయితే ఆ ఎంప్లాయ్ యొక్క డీటెయిల్స్ని తీసుకుని ఇక్కడ మనకి డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డేట్ని మనం ఇచ్చి సేవ్ బటన్పై క్లిక్ చేయాలి. సేవ్ బటన్పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం అప్రూవ్ విత్ బయోమెట్రిక్ డేటా అని చెప్పేసి మనం బయోమెట్రిక్ డేటాతోటి మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఎంటర్ చేసిన తర్వాత బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా మనం ఈ సేవ్ చేసిన డేటాని పూర్తి చేసినట్టయితే మనకి ఆ ఎంప్లాయ్ యొక్క డీటెయిల్స్ సేవ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.